క్వశ్చన్ నెంబర్ 71 అండి, దేవాదాయ శాఖ మంత్రి గారు. ప్లీజ్ టైం టు టైం election కూడా ఉంది. కూర్చోండి, కూర్చోండి. ఏం మాడతారు?
కొంచెం క్వశ్చన్
ఏం మాడతారా?
అధ్యక్ష, ఏ ప్రశ్నకి సమాధానం అవునండి. బి ప్రశ్నకి సమాధానం టీటీడీ బోర్డు ఆమోదంతో 5/8/2021 తేదీ నుండి ఈ నిబంధన అమలు చేయడం జరుగుతుంది. సి ప్రశ్నకి సమాధానం లేదండి.
ఏమన్నారు? పార్థసారథి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నమో వెంకటేశాయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమలలో సామాన్య భక్తుల కష్టాలు మీ ముందు లేదా సభ ముందు పెట్టడానికి చెప్తున్నా అధ్యక్ష. సాధారణంగా భక్తులు తిరుమలకి వెళ్ళినప్పుడు కుటుంబంతోనో లేదా నలుగురు స్నేహితులతోనో కలిసి ఒక కాటేజీ అద్దెకు తీసుకుంటారు అధ్యక్ష. అద్దెకు తీసుకునే సమయంలో అద్దె ఒక రోజు అడ్వాన్స్ ముందుగా పే చేయాలి, అలాగే అదనంగా ఒక రోజు అద్దెని డిపాజిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష. దానికి ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే రూమ్ ఖాళీ చేయాల్సిన సందర్భంలో ఎవరైతే రూమ్ తీసుకునేటప్పుడు ముఖాన్ని చూపించి ఉంటారో అతను కాకుండా వాడి కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ ఎవరన్నా వెళ్తే తీసుకున్న డిపాజిట్ ను వెనక్కి ఇవ్వము అనే నిబంధన పెట్టారని చెప్తున్నారు. దీనివల్ల డిపాజిట్లు వెనక్కి రావట్లేదు, సామాన్యులు ఇబ్బంది పడతా ఉన్నారన్న విషయాన్ని మంత్రి గారి దృష్టి తీసుకెళ్తా ఉన్నా. పోనీ డబ్బులు ఇచ్చినప్పుడు మాత్రమే ఇలా జరుగుతుందా అంటే కాదు అధ్యక్ష. ఆన్లైన్ లో బుక్ చేసుకొని ఆన్లైన్ లో డబ్బులు కట్టుంటే కూడా వాళ్ళు ఏం చెప్తారు, మీకు ఆన్లైన్ లో డబ్బులు వెనక్కి వస్తాయని చెప్తారు. ఏ ఒక్క సామాన్య భక్తుడికి కూడా ఆన్లైన్ లో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి డబ్బులు వెనక్కి వచ్చినట్టుగా దాఖలు లేవు అధ్యక్ష. ఆ డిపాజిట్ డబ్బులు కూడా తక్కువేం కాదు అధ్యక్ష. తిరుమల తిరుపతి దేవస్థానం కాటేజీలు సుమారుగా 7,000 ఉన్నాయని ఒక అంచనా. రోజుకు 2,000 మందికి డిపాజిట్ ఇవ్వలేదనుకోండి, 1,000 రూపాయలు చొప్పున తీసుకుంటే రోజుకు 20 లక్షల రూపాయలు టీటీడీకి మిగులుతుంది అధ్యక్ష. 20 లక్షలు ఇంటూ 30 రోజులు లెక్క పెడితే సుమారుగా 6 కోట్ల రూపాయలు నెలకి, సంవత్సరానికి 72 కోట్ల రూపాయలు టీటీడీకి డబ్బులు మిగిలిపోతా ఉన్నాయి. ఈ డబ్బుల్ని ఎక్కడ ఖర్చు పెడతా ఉన్నారు, ఏ డిపాజిట్ లో వేస్తా ఉన్నారని నేను అడుగుతా ఉన్నాను. నేను స్పష్టంగా అంతేకాదు అధ్యక్ష, అక్కడ అద్దెను కూడా తక్కువేం లేదు అధ్యక్ష.
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జనవరి 22, 2023లో అద్దె రేట్లు అమాంతం 3 రెట్లు పెంచారు అధ్యక్ష. నా ఉదాహరణకి నారాయణగిరి గెస్ట్ హౌస్ లో అప్పటి వరకు 2023 ముందు వరకు కూడా 150 రూపాయల అద్దె ఉంటే దాన్ని 1700 రూపాయలకు పెంచారు అధ్యక్ష. అలాగే స్పెషల్ టైప్ కాటేజ్ నారాయణగిరిలో 750 రూపాయలున్న కాటేజ్ ధరని 2200 రూపాయలకు పెంచారు అధ్యక్ష. సామాన్యుడి కష్టాల్ని పట్టించుకోకుండా ఈ విధంగా అద్దెలు పెంచడం, ఇచ్చిన డిపాజిట్లు కూడా వెనక్కి తీసుకోవడం అన్యాయం అధ్యక్ష. సామాన్య భక్తుని ఒకటిసార్లు కాదు 2 సార్లు గుండు గీస్తున్నారు అధ్యక్ష తిరుమల తిరుపతి దేవస్థానంలో. ఈ విషయాన్ని సీరియస్ గా పట్టించుకోవాలని, నియమ నిబంధనలను మార్చాలని, అలాగే నలుగురుంటే ఎవరు పోయి ఆ కీ ఇచ్చేసినా సరే డిపాజిట్ వెనక్కి ఇచ్చేలాగా చర్యలు తీసుకోవాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు, ఇక్కడ పాయింట్ ఏంటంటే రూమ్ తీసుకున్నప్పుడు డిపాజిట్ తీసుకుంటారు, రూమ్ ఖాళీ చేస్తే డిపాజిట్ వెనక్కి ఇవ్వాలి. ఇవ్వట్లేదన్నది వారి తాలూకు ఉద్దేశం. దాని క్లారిటీ సరిపోద్ది.
అధ్యక్ష, ఈ కాషన్ డిపాజిట్ అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. ఈ గదుల కేటాయింపులో దాదాపు 2016 నుంచి 2021 వరకు కాషన్ డిపాజిట్ అనేది నిలిపేశారు అధ్యక్ష. ముందున్నా కూడా దాన్ని నిలిపారు. నిలిపిన తర్వాత అనేక ఇబ్బందులు ఎదురయ్యాయి అధ్యక్ష. కాషన్ డిపాజిట్ అనేటువంటిది లేని దానివల్ల అక్కడ అందరు భక్తులకు కూడా రూములు దొరికేది కష్టంగా తయారైంది. ఒక డిపాజిట్ కట్టి ఒక వ్యక్తి ఒక గదిని కానీ బుక్ చేసుకుంటే అతను ఖాళీ చేయకుండా, అంటే కాషన్ డిపాజిట్ లేకుండా ఏం లేకుండా కానీ వీళ్ళు ఇస్తే అతను ఖాళీ చేయకుండానే ఆ రూమ్ వేరే వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోతున్నటువంటి సంఘటన జరిగేది. తర్వాత వెళ్ళేటప్పుడు ఆ కాటేజీలోనో ఆ గదిలోనో ఉన్నటువంటి మెటీరియల్ కూడా తీసుకెళ్ళిపోయిన పరిస్థితులు దొరికాయి. ఇవన్నీ అధ్యయనం చేసిన తర్వాత కాషన్ డిపాజిట్ అనేటువంటిది అవసరం, దీన్ని డిపాజిట్ పెట్టి అలాగే ఫేషియల్ ఐడెంటిటీ కానీ పెడితే ఎవరు తీసుకున్నా మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు ఆ ఫేషియల్ ఐడెంటిటీ వస్తేనే ఆ కాషన్ డిపాజిట్ ఇవ్వడం, లేకుంటే అది వచ్చినప్పుడు ఇవ్వడం అనేటువంటిది ఒక విధానం అధ్యక్ష. దీనిలో 3 రకాలు ఉన్నాయి అధ్యక్ష. ఒకటేమో డబ్బుగా కడితే వెంటనే డబ్బు తిరిగి ఇచ్చేయడం జరుగుతుంది అధ్యక్ష, ఏ భక్తుడికైనా. వాళ్ళు కానీ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే తిరిగి ఆన్లైన్లోనే వాళ్ళకి రిటర్న్ చేయడం కూడా జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా ఏదైనా బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారా జరిగినా కూడా ఆ బ్యాంకుకి వీళ్ళు కట్టిన కాషన్ డిపాజిట్ పంపించడం జరుగుతుంది అధ్యక్ష. ఇది ఈ బ్యాంక్ ట్రాన్సాక్షన్ కానీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్లో వాళ్ళకి పంపించేది కానీ 3 నుంచి 7 రోజులు సమయం పడుతుంది అధ్యక్ష. అది ముందే తెలిసి మాత్రమే వాళ్ళు చేస్తూ ఉన్నారు అధ్యక్ష. ఆ విధంగా చేయడం జరుగుతుంది అధ్యక్ష. గౌరవ సభ్యులు చెప్పినట్లు తిరుమలలో ఉన్న గదులు 7,600 గదులు అధ్యక్ష. కానీ తిరుమలకు వచ్చే భక్తులు మాత్రం 60,000 కనీసం వస్తున్నారు అధ్యక్ష రోజుకి. 7,600లో సామాన్య భక్తులకి 6,200 గదులు కేటాయించారు అధ్యక్ష. ఇవి మాత్రం సామాన్య భక్తులకి అతి తక్కువ ధరకే ఇవ్వడం జరుగుతుంది. వివిఐపీలకు కానీ విఐపీలకు కానీ ఇచ్చేది 1,400 గదులు మాత్రమే ఉన్నాయి అధ్యక్ష, వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా కాషన్ డిపాజిట్ పెట్టిన దానివల్ల ఈ గదులు గతంలో కాషన్ డిపాజిట్ లేనప్పుడు అధ్యక్ష డబ్బుతో దీన్ని పోల్చలేము, కానీ భక్తుల యొక్క ఆక్యుపెన్సీ పర్సంటేజ్ చూస్తే కాషన్ డిపాజిట్ లేనప్పుడు 64% ఆక్యుపెన్సీ చూపించింది అధ్యక్ష. కాషన్ డిపాజిట్ పెట్టాక 100% ఆక్యుపెన్సీ చూపిస్తుంది అధ్యక్ష. దీనికి తేడా ఏంటంటే అధ్యక్ష, ఆ మొదట తీసుకున్నప్పుడు కాషన్ డిపాజిట్ లేకుండా మొదట తీసుకున్నటువంటి వ్యక్తి ఆ రూమ్నే మళ్ళీ మళ్ళీ మార్చుకుంటూ 2-3 దఫాలుగా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు కాబట్టి మన దగ్గర రికార్డ్ అవ్వటం లేదు అధ్యక్ష. దీనివల్ల టీటీడీకి ఆదాయం తగ్గింది, అలాగే భక్తులకి వచ్చేటువంటి వాళ్ళకి కూడా సరైన వసతులు లేని పరిస్థితులు ఏర్పడ్డాయి అధ్యక్ష. దీనిలో ఇంకొక విచిత్రం కూడా ఏంటంటే, పోయేటప్పుడు అందులో ఉన్నటువంటి వస్తువులు ఎత్తుకెళ్ళిపోయింది. దానివల్ల ఆ ఎవరైతే అక్కడ టీటీడీ ఎంప్లాయీస్ దానికి ఇన్ఛార్జీలుగా ఉన్నారో వాళ్ళ మీద ఈ భారం వేశారు అధ్యక్ష. వాళ్ళ చేత ఈ అయిన ఖర్చు అంతా కూడా వాళ్ళ అకౌంట్లో నుంచి జమ చేయడం మొదలుపెట్టారు. కాబట్టి టీటీడీ ఎంప్లాయీస్ మీద కూడా ఈ భారాన్ని తగ్గించాలి అనే ఉద్దేశంతో ఈరోజు కాషన్ డిపాజిట్ పెట్టడం కానీ, ఇటీవలనే ఫేషియల్ ఐడెంటిటీ పెట్టడం కానీ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు తీసుకున్న నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని ఆమోదించింది అధ్యక్ష. ఫేషియల్ ఐడెంటిటీ తప్పనిసరిగా ఉండాలి అనే దానిలో మనం కూడా ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అలాగే కొంతమంది, నేను ముందు చెప్పాను అధ్యక్ష, ఒక రోజుకని గది రెంట్ కట్టి 2 రోజులు 3 రోజులు కూడా వాడుకుంటే తెలియని పరిస్థితులు వచ్చాయి అధ్యక్ష. కాబట్టి ఇవాళ ఈ కాషన్ డిపాజిట్ పెట్టడం వల్ల ఎక్కువ ఆక్యుపెన్సీ రేట్ వస్తూ ఉంది, ఎక్కువ ఆక్యుపెన్సీ పర్సంటేజ్ వచ్చింది, 100% ఉంది. కాబట్టి తప్పనిసరిగా అదే ఫాలో అవ్వాలని చెప్పి అనుకోవడం జరిగింది. గౌరవ సభ్యులు ఏదైనా స్పెసిఫిక్గా ఎవరికైనా వారికి ఇవ్వలేదు అని అంటే దాన్ని మనం కరెక్ట్ చేయడానికి కూడా దాన్ని ఇటీవల చేయడం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, తమ దృష్టికి ఇది పంపిస్తాను అధ్యక్ష. ఇక్కడికి నిన్న మన సెక్రటరేట్ ఎంప్లాయీస్ కూడా కొంతమంది మేము కట్టాము, మాకు ఇంకా కాషన్ డిపాజిట్ రిటర్న్ రాలేదని అన్నారు అధ్యక్ష. రాలేదని అంటే వాళ్ళ నంబర్ తీసి పంపించిన దానివల్ల ఇమీడియట్గా వాళ్ళకి రావడం జరిగింది. అంతకు ముందు కూడా వచ్చిన ఇది ఉంది అధ్యక్ష. ఎందుకంటే మనం అక్కడి నుంచి వీళ్ళకి మెసేజ్లు ఇస్తాం అధ్యక్ష. 7 రకాలుగా మెసేజ్లు పంపిస్తున్నారు. కాషన్ డిపాజిట్ రిటర్న్ చేశాము. ఆ 7 రకాలు కూడా ఎస్ఎంఎస్ల ద్వారానే వచ్చినాయి అధ్యక్ష. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ ఎస్ఎంఎస్లు పంపించేటువంటి వ్యవస్థలో అక్కడ ఆ యొక్క కొండల పైన ఉన్నటువంటి టెరైన్ వల్ల సరైనటువంటి సిగ్నల్స్ లేవు. ఒక్కొక్కసారి భక్తులు టెంపుల్లోకి వెళ్ళడము లేకుంటే ప్రయాణంలో ఉండడంతో ఈ సిగ్నల్స్ అందడం వల్ల, అందకపోవడం వల్ల మెసేజ్లు సరిగా పోవట్లేదు అధ్యక్ష. ఇప్పుడు ఎస్ఎంఎస్ల ద్వారా దాన్ని మార్పు చేసి వాట్సాప్ మెసేజ్లు కానీ పంపిస్తే ఇది ఒకవేళ ఆ సమయంలో కాకపోయినా తర్వాత ఒక గంట 2 గంటల తర్వాత కూడా ఆ యొక్క భక్తుడికి వాట్సాప్ మెసేజ్ చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి వాట్సాప్ మెసేజ్ల ద్వారా కూడా ఇప్పుడు పంపించడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది అధ్యక్ష. ఆ విధంగా చేయాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ అలాట్మెంట్స్ ఏ విధంగా జరిగాయి, ఏ విధంగా ఇచ్చారు, వాళ్ళ కాషన్ డిపాజిట్స్ ఎలా రిటర్న్ చేస్తున్నాం అనేటువంటి విషయంలో ఇటీవల జరిగిన ఈ రిసిప్ట్ కూడా తమ దగ్గరికి పంపిస్తాను అధ్యక్ష. తమరు కూడా చూడొచ్చు అధ్యక్ష. Thank you.
ఇప్పుడు పర్యాటక శాఖ మంత్రులు, పర్యాటక ప్లీజ్ టైం కూడా ఫాలో అండి సార్. కూర్చోండి సార్, చాలా అవకాశాలు ఇస్తాము కొంచెం.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం. ఇప్పటి వరకు గౌరవ సభ్యులు ఉటంకించినటువంటి అంశాల మీద ఫీజిబిలిటీ స్టడీ ఏం చేయలేదు అధ్యక్ష. తప్పనిసరిగా ఒకసారి ఆ స్టడీ చేసిన తర్వాత వారికి ఆ విషయాన్ని సబ్మిట్ చేస్తాం.
అరవింద్ బాబు గారు.
ధన్యవాదాలు. పల్నాడు ముఖద్వారమైన నర్సరావుపేట కోటప్ప కొండకు ప్రసిద్ధి. అదేవిధంగా శివరాత్రి అనేది రాష్ట్ర పండుగ. అటువంటి కోటప్ప కొండకి పల్నాడు జిల్లా ప్రజలందరూ కూడా కలే కలలు ఆ కొండకి రూపాయి ఒకటి వేయమని మేము కోరుతూ ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా కోటప్ప కొండకి అనుసంధానంగా వల్లభ చెరువు అనే పెద్ద చెరువు ఉంది అధ్యక్ష నర్సరావుపేటలో. ఆ చుట్టూ మరి గేటెడ్ కమ్యూనిటీస్ కూడా ఉన్నాయి అధ్యక్ష. అటువంటి వల్లభ చెరువు విస్తీర్ణం 40 ఎకరాలు. దానికి వాకింగ్ ట్రాక్ ఒకటి, పెడలింగ్ బోట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలి అధ్యక్ష. ఎందుకంటే పర్యాటక రంగానికి పెట్టుబడి రాష్ట్రానికి రాబడి కాబట్టి ఇటువంటి చెరువులన్నీ కూడా అప్గ్రేడ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది అధ్యక్ష. అదేవిధంగా పత్తా చెరువు అని ఒకటి ఉంది అధ్యక్ష, అది కూడా 40 ఎకరాలు ఉంటుంది అధ్యక్ష. దానికి కూడా వాకింగ్ ట్రాక్, పెడల్ బోటింగ్ వీటిని కూడా ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది అధ్యక్ష. వీటితో పాటు విప్పర్ల గ్రామం అనే గ్రామం 1000 సంవత్సరాల గ్రామం అధ్యక్ష. దాంట్లో శివలింగం అనేది మరకత లింగం, దాదాపు 100 కోట్ల విలువైన ఆస్తి అధ్యక్ష. అది దానికి ఎప్పుడు ఆ విప్పర్ల గ్రామానికి అనుసంధానంగా 300 ఎకరాల చెరువు ఒకటి ఉంది అధ్యక్ష. దాన్ని కూడా అప్గ్రేడ్ చేసుకొని మరి పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి నర్సరావుపేటలో వీటి మీద దృష్టి పెట్టమని పర్యాటక శాఖ మంత్రి గారిని కోరుతున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు.
మినిస్టర్ గారు,
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పినటువంటి వివరాలు, ఈ విప్పర్ల గ్రామం అనేది చారిత్రాత్మకంగా తెలుగు శాసనాలు ఉన్నాయనేటువంటి మాట తెలిసిన విషయం అధ్యక్ష. దానికి ఒకసారి ఆ డ్రాఫ్ట్ ని కూడా మనం ఒకసారి వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా చెరువు గురించి చెప్పారు, దాని స్ప్రెడ్ ఏరియా ఎంత ఉందనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి చూడాల్సి ఉంటుంది. అదేవిధంగా దాంట్లో ఏ రకమైనటువంటి బోట్స్ ద్వారా మనం పర్యాటకానికి ఉపయోగించవచ్చు అనేటువంటి అంశాన్ని కూడా చూడాలి. ఏదైనప్పటికీ కూడా ఒక 2 వారాల లోపులోనే ఆ ఫీజిబిలిటీ స్టడీని చేసి వారికి తెలియజెప్తాం. అదేవిధంగా మరో ముఖ్యమైనటువంటి విషయం చెప్పేది ఏంటంటే, గతానికి భిన్నంగా ఇవాళ పర్యాటక రంగంలో మనం సర్క్యూట్స్ ని ఏర్పాటు చేస్తున్నాం అధ్యక్ష. ప్రతి జిల్లాలోనూ కూడా ఏదో ఒకటి మనం ఐసోలేటెడ్ గా డెవలప్ చేయడం కాకుండా అక్కడ ఉన్నటువంటి టెంపుల్ టూరిజం కానీ, ఎకో టూరిజం కానీ, అడ్వెంచర్ టూరిజం కానీ, వెల్నెస్ టూరిజం కానీ, అగ్రి టూరిజం కానీ, ఇలాగా వివిధ రకాల టూరిజం యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కలుపుకుని ఒక సర్క్యూట్ గా తయారు చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం అధ్యక్ష. అందులో భాగంగానే ఇప్పుడు ఏదైతే కోటప్పకొండ అనేది చాలా ప్రాశస్తమైనటువంటి గుడి, అక్కడికి వెళ్ళిన వాళ్ళు కేవలం అక్కడ ఒక రోజు ఉండి వచ్చేయడం కాకుండా ఒక 2-3 రోజుల పాటు ఆ పరిసర ప్రాంతాల్ని వీక్షించే విధంగా ఒక పర్యాటక కేంద్రంగా తయారు చేయాలంటే ఇటువంటి వాటిని కూడా కలుపుకుని వాటిని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి దాన్ని స్టడీ చేసి తప్పనిసరిగా దాన్ని పొందుపరచడం జరుగుతుంది అధ్యక్ష.
వ్యవసాయ శాఖ మంత్రి గారు.